పంచవృత్తుల పాండవులం,
విజయాలకు రథ సారథులం,
బ్రహ్మంగారి వారసులం, విశ్వ బ్రాహ్మణులం, విశ్వ బ్రాహ్మణులం.
విశ్వ బ్రాహ్మణులం, విశ్వ బ్రాహ్మణులం. మా ప్రియతమ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మమ్మల్ని ఆదరాభిమానించే వారందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
మీకు మీ కుటుంబ సభ్యులకు ఉగాది శుభాకాంక్షలు.
అన్న, చెల్లి, అక్క, తమ్ముడు అందరికీ నా యొక్క ఉగాది శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది శుభాకాంక్షలు అంట చెప్తున్నాడు.
అందరికీ శుభాకాంక్షలు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మాదైతే పచ్చడి రెడీ అయింది. వేప పూత వేయాలి, ఇంకా వేప పూత వేయలేదు, కొంచెమే వేసారు, అంటే చేదొస్తుందని కావచ్చు.
అదంతా అందులో వేయవు, చేదొచ్చినా కూడా ఏం కాదు.
మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీ ఇళ్ళల్లో మీరు కూడా ఎలా జరుపుకుంటారో మాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, మా ఆయన ఏం చేస్తుండు అని మీరు అనుకుంటున్నారేమో. పడి, మేము దాన్ని అయితే పడి అంటాం. బెల్లం అన్నం, బెల్లం పప్పు పులగం చేస్తాం కదా, చాలామందికి పులగం అయితే తెలుసు. బెల్లం వేసి కలుపుడు, దాన్ని పడి స్పెషల్. అమ్మవారికి అయితే స్పెషల్ ప్రసాదం పడి అంటే చాలా ఇష్టం. మా అమ్మాయి దేవుడు. ఈరోజైతే మేము కొలిచేది మా అమ్మాయి దేవుణ్ణి. లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోవచ్చు, గాయత్రి మాత ఫోటో పెట్టుకోవచ్చు, బ్రహ్మంగారి ఫోటో పెట్టుకోవచ్చు, ఏ దేవుడి ఫోటో పెట్టుకొని అయినా కూడా ఇట్లా తీగదరి పూలు చూపించు, జూమ్ చేయి. తీగదరి పూలు, గోగు పూలు అయితే మెయిన్ ఖచ్చితంగా ఉండాల్సిన పూలు. ఈరోజైతే మేమైతే తీగదరి పూలు, గోగు పూలతోనే అమ్మవారిని పూజిస్తాం. మళ్ళీ ఏంటంటే ప్రసాదాలు, రిషి చూపించు, నన్ను చూపిస్తున్నావా? అమ్మవారిని చూపించినావు కదా ఇంతసేపు. ప్రసాదాలు వచ్చేసి భక్షాలు, పడి, పులిహోర. మా మమ్మీ మామిడికాయ పులిహోర వేసింది, మా ఆయన భక్షాలు పడి అంటే మగోళ్ళే చేయాలి పడి అయితే, ఆడవాళ్ళైతే చెయ్యొద్దు అమ్మవారి దగ్గర. మసాలా వంకాయ, పాలకూర పప్పు అవి మేము తినేటి. ఏంటిరా గవి చెప్తారు ఎవరన్నా అని అంటారు మనైసి, అవి మేము తినేటి ప్రసాదం. ఇంకా ఈరోజైతే అంటే అవసరం పని చేసేటోళ్ళకు మా దాంట్లో 5 పంచవృత్తుల పాండవులు విశ్వబ్రాహ్మణులకు అయితే అవసరం పని చేసేటోళ్ళకు, వడ్లు పని చేసేటోళ్ళకి ఇట్లా మేమైతే అమ్మవారిని 5 కులాల వాళ్ళు విశ్వబ్రాహ్మణ్స్ అందరూ ఇస్రలు ఎవరి పనిముట్లు వాళ్ళు ఇట్లా అమ్మవారి దగ్గర పెట్టేసి అమ్మవారు మంచిగా సంవత్సరం అంతా మంచిగా పని నడవాలని పూజ చేసుకుంటామండి.
విజయాలకు రథ సారథులం.
ఇంకా ఏంటి బావా, ఇంకా అమ్మవారి దగ్గర ఏమేమి పెడతారు, మీరు ఎట్లా చేసుకుంటారు? మాదైతే విధానం, పూజా విధానం అయితే ఇట్లుంటుంది. మావాడితే పెన్ను పెట్టుకున్నట్టు నైసా?
నైసీ నాకు కాదు.
మా పాప పెన్ను పెట్టుకున్నది. ఇస్రాలు ఇవి వచ్చేసి పనిముట్లు. రిషి అది కూడా చూపించు, అక్కడ చూపించినావా నాన్న పని చేసుకునేది?
ఇస్తారు డాడీ కొట్టింది.
మా డాడీ ఇస్తార్లు కుట్టిండు.
ఉంటుంది కదా చిన్న కప్పు.
కప్పు చిన్నదంట అది మా నైస్కి బాగా నచ్చింది. అదేంటిది ఎక్కడ నైసి?
అంటే గోధుమలు కొత్త సరిపేసి పడుతుంది అది.
అదే ఇలా మళ్ళీ అంటే పచ్చడి కూడా ఇలా వేసుకొని తాగుతాం ఇట్లా.
కాదు కాదు.
తాగొచ్చు కదా డాడీ?
అమ్మమ్మ అంటే
ఇలా ఇవి అందుకే కుడతారు.
కళ్ళు.
అంటే అది కళ్ళు.
ఇక్కడ
కాదు. అట్లా పోయకు ఇప్పుడు.
పొయ్యం బావా, ఇట్లా పోసుకొని ప్రసాదం మనం అమ్మవారి దగ్గర చూపించిన తర్వాత పోసుకొని తాగొచ్చు. మళ్ళీ గోధుమలు దగ్గర నుంచి చూపించు. గోధుమలను చూస్తున్నారు కదా, గోధుమలు అయితే ఇట్లా తీసి చూపిస్తాను. మెయిన్ ఇదైతే మీరందరు మిస్ కాకుండా చూడాల్సిన ఘట్టం ఈ ఘట్టం.
అనుకో ముప్పై తాతకి ఆల్రెడీ పోసిన.
చూస్తున్నావా? ఇట్లా గోధుమలు అయితే ఇట్లా వేసి ఇట్లా అమ్మవారి దగ్గర పెట్టాలి. ఇప్పుడు పూజ అప్పుడు పెడతాం, తర్వాత అదే కదిలిసిన తర్వాత సరి వేసి పెడతాం. సరి అంటే తెలుసు కదా చాలా మందికి, 2 4 6 8 10 12 14 వారిని కదిలించిన తర్వాత ఇట్లా గోధుమలు అమ్మవారి పూజ చేసే ముందు గోధుమలు అమ్మవారి దగ్గర పెడతాం. పూజ అయిన తర్వాత గోధుమలు సరి బేసి అంటే చెప్పిన కదా ఇందాక, బేసి అంటే 1 3 5 7 9 11 13 ఇట్లా వస్తే నైస్, బాగా డిస్టర్బ్ చేస్తాను. బేసి వస్తే అయితే సంవత్సరం అంతా మంచి జరుగుద్ది, సరే వస్తే కొంచెం మంచి జరగది అని అంటారు.
అటు మంచి.
అందుకని ప్రతి ఒక్కరికి పేరు పేరున వేస్తాం. అంటే ఫస్ట్ మా ఆయన పేరు చెప్పేసి ఇట్లా వేస్తాం, మళ్ళీ తర్వాత నా పేరు చెప్పి, అదే ఫస్ట్ దేవుళ్ళ పేరు, అన్నీ దేవుళ్ళు మాత్రం సరిలో ఉండాలంట.
దేవుళ్ళ పేరు ఫస్ట్.
సర్లేనేనా? బేసులు డాడీ? సరే బేసే
వేసేయండి.
వేసే మంచిది కదా.
దేవుళ్ళకు కొంతమంది సరే అంటారు, కొంతమంది బేసి అంటారు.
ఇక ఎట్లా ఎట్లా వస్తుందో అది వస్తుంది వచ్చినప్పుడు.
మనుషులకైతే మాకైతే బేసి,
దేవుళ్ళకి ఏది వచ్చినా మంచిదే.
దేవుళ్ళకి వచ్చినా మంచి, మనుషులకు మాత్రం బేసి రావాలి, బేసి రావాలి. 3 5 7 ఇట్లా వస్తే చాలా మంచిది. మావాడైతే వెయిటింగ్, ఇప్పుడు 10th class exams రాస్తాడు కదా, నాకైతే బేసి రావాలి. మా మమ్మీ కూడా ఎలా గట్లా మాట్లాడతారా? ఏ బేస్ రావాలి.
ఏది వచ్చినా వాడు పాస్ అవుతాడు కానీ
ఏది వచ్చినా వాడు పాస్ అవుతారు, ఏమైనా లొల్లి పెట్టుకోవడానికి రెడీగా. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇట్లా గోధుమలు పేర్లు పేర్లు చెప్పి చెప్పాలి. బేసి అత్తే మాత్రం సంవత్సరం అంతా మంచిగా హ్యాపీగా ఉంటాం.
నీకైతే ఎప్పుడు వేసేస్తుంది చెప్పు అది కూడా.
ఏ లేదు, ఒక్కొక్కసారి సరి కూడా, ఒక్కొక్కసారి సరి వస్తుంది, ఒక్కొక్కసారి బేసి వస్తుంది.
పోయినసారి మాకే సరి వచ్చింది.
మంచిగా రావాలి.
ఎప్పుడైనా మంచిగానే ఉంటుంది గట్టిగా.
నైస్కి బేస్ వచ్చింది.
మొత్తానికైతే ఉగాది అమ్మవారి దగ్గర భక్షాలు, పడి, ప్రసాదం, ఇట్లా తీగదరుపులు, గోగు పూలు ఇవైతే మెయిన్ కదా బావా. పడి చేసేటప్పుడు మాట్లాడొద్దు. చూపించి ఇట్లా మంచిగా ఎట్లా చేస్తారు దగ్గర నుంచి చూపిస్తానువా? పడి కలిపేటప్పుడు కూడా ముక్కు క్లాత్ పెట్టుకోవాలన్నట. మా ఆయన క్లాత్ కట్టుకోవాలి. ఇట్లా వాసన కూడా చూడొద్దంట, వాసన కూడా చూడకుండా పడి కలుపుతారు, స్మెల్ కూడా చూడొద్దని. ఉగాది అంటే మస్తు పెద్ద పండుగ మాకైతే. విశ్వ బ్రాహ్మణ్స్కి చాలామంది చేసుకుంటారు. అంటే ఇంట్లో దేవుళ్ళకి పూజ చేసి చేసుకుంటారు. కానీ ఇట్లా అమ్మవారిని పెట్టి ఇట్లా తీగదరి పూలతోని అసలు ఎన్ని రోజులు చేసుకుంటారు. పల్లెటూర్లలో అయితే పందిర్లు కూడా వేస్తారు. ఈ తీగదరి పూలు ఉన్నాయి కదా, తీగదరి పూలతోని పెద్దగా పందిరి చేసి అందులో అమ్మవారి నుంచి అమావాస్య రోజు చేసుకుంటారు. అమావాస్య రోజు చేసుకుంటే 3 రోజులైనా ఉంచాలి. అంటే మంచి ముహూర్తం ఎప్పుడు ఉంటుందో అప్పటి వరకు అమ్మవారిని కదిలియకుండా ఉంచాలి. 3 రోజుల అర్థం ఏం పెట్టు.
అద్దం పెడతారా? అద్దం పెడతారా మీరు?
3 రోజులకు ముహూర్తం ఉంటే 3 రోజులకు, 5 రోజులకు ఉంటే 5 రోజులు, ఒక్కొక్కరు 9 రోజులు కూడా ముహూర్తం లేకపోతే 9 రోజులు కూడా ప్రతిరోజు అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టుకుంటా మంచిగా నిష్ట నియమాలతో మంచిగా పూజిస్తారు. ఇక మేమైతే ఇప్పుడు చాలామంది అన్ని రోజులు ఉంచలేమనేసి ఉగాది రోజే అమ్మవారిని పెట్టేసి ఉగాది రోజే కదిలించడం జరుగుతుంది.
చిన్నగా పెడతారా? చిన్నగా పెడతారా? ఇక చిన్నగా పెడతారా?
పైన చిన్న చిన్నగా పెడతారు, ఇట్లా ఐదు చేస్తారు కదా మమ్మీ.
మూడే కదా.
3 ఐదా?
ఏంటి ఐదు? ఐదు మరి.
5 గదే మరి.
నేను అందుకని పెద్దగా చేస్తాను.
5 చేస్తారు అదే అంటున్నా.
ఐదు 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 కాబట్టి ఐదు. వడ్లోళ్ళు, అవసరాలు, కాసి కమ్మరి.
5 చేస్తారు. ఆహా, ఒక్కొక్క కులానికి ఒక్కొక్క
పంచవృత్తుల.
పాండవులు చెప్పు రిషి చెప్తాడంట.